చూసిరు కదా, అగో అందుకని ఈ జగనాలు పట్టించుకోడు, ఈ ఎంత తిక్క తిక్క చేతలు ఉన్నాయని ఇక జగనాలు పట్టించుకుంటలేడు అని చెప్పి ఆఖరికి కొండముచ్చుకిచ్చిరు వినతి పత్రం. అదన్నా తీసుకొని జగన్ దాకా తీసుకుపోయి ఏం చక్కదనం అని చూపినన్నా చూపిస్తుంది అనుకుర్రో ఏమో కానీ ఇక ఇయ్యగానే తీసుకున్నది అది కూడా కొండముచ్చు. ఇక వాళ్ళ వినతి పత్రం తీసుకొని మరి జగనాలకు బుద్ధి చెప్తుందా లేకపోతే నన్నన్న ముఖ్యమంత్రి ఏ వీళ్ళ బాధ ఏందో తెలుసుకుంటా అని అడుగుతుందో తెలియదు కానీ గోడ మీద ఉందుకొని అంగన్వాడి అక్కలు ఇయ్యంగానే వినతి పత్రం తీసుకున్నది. నువ్వన్నా చెయ్య కొండముచ్చు, మరి ఏం చేస్తావు ఇక ఎట్లాగో ఆ పైన ముఖ్యమంత్రి ముచ్చు పట్టించుకోడు కదా, ఈ కొండముచ్చన పట్టించుకుంటే బాగుంటుందని అమలక్కలంతా నవ్వు కూడా చూస్తున్నారు. అది వినతి పత్రం అందుకోగానే సపట్లు కొట్టిరు. ఇక చూడురుల్లా. ఇక ఈ అంగన్వాడీల అమలక్కల అవస్థలు చూసి పాపం ముఖ్యమంత్రి అయితే ముచ్చట చెప్తలేడు, సపోర్ట్ చేస్తలేడు, ముట్టుకుంటట్లేడు, పట్టుకుంటట్లేడు అని చెప్పని ఇక ఆఖరికి ఒక కొండముచ్చు వచ్చిందిలా. వచ్చి పాపం అదన్న వాళ్ళ బాధినది. అదే పై నన్న ముఖ్యమంత్రిని చేయవా, నేను వీళ్ళ కోసం ఏదైనా చేస్తానని అనుకున్నదో ఎట్లా అనుకున్నదో కానీ కనీసం తీసుకోనన్నా తీసుకున్నది. ఇంత అధ్వానం ఉన్నాడు చూడు జగనాలు. ఇక కొండముచ్చుకు వినతి పత్రం ఇచ్చుకున్నారు. మరి తీసుకుపోయి జగనాలు మొఖాన కొడుతుందా లేకపోతే ఇదే ఏమన్నా చేస్తుందా తెలియదు కానీ జగనాల కంటే కొండముచ్చేనా ఏమున్నది, కనీసం వినతి పత్రం అన్న తీసుకున్నది కదా వాళ్ళ బాధ ఇంటట్టు. అగో గట్లున్నది దరిద్రం పాడైపోను. ఏం చెప్పాలి ఏపీలా అంగన్వాడీ వాళ్ళ అవస్థ. ఇక ఆఖరికి మూగజీవాల అసొంటివి వాళ్ళ బాధను చూసి మాట్లాడి కన్ను వస్తున్నాయి, వినతి పత్రాలను అందుకుంటున్నాయి కానీ జగనాలు అయితే అసలు శంక్యం చేస్తలేడులా. ఇక రేపటితోటి మోగనున్నాయనుకో రాదురి సింగరేణి ఓట్లు. కార్మిక సంఘాలన్నీ కదము దొక్కినాయి. ఓట్లు ఎవరికి వేయాలి, ఎవరిని గెలిపించాలి, ఏం చేయాలి, ఏర్పాటు ఎట్లయితున్నాయి. కేంద్ర ఇక కార్మిక సంఘాల ఎలక్షన్ కమిషన్ ఉంటుంది కదా, ఇక వాళ్ళందరూ కూడా దిగిరు. మరి ఏర్పాటు ఎట్ట చేయాలి, ఏం సంగతి, గుర్తింపు లేని అన్నీ ఎక్కడొక్కడ సవరించారు కదా. ఇక రేపు మొత్తం అరుచుకునేదే ఉంటుంది. ఇవాళ మరి ఏర్పాటు ఎట్ట అవుతున్నాయి, ఏం సంగతి అనేది మా ప్రతినిధి పోయినుండే ఆడికి. మరి ఇక బొగ్గు గనులలో ఎట్లా ఉన్నది, ఏం సంగతి, సింగరేణి నల్ల బంగారానికి మరి కార్మిక సంఘాలు ఎవరు ఉంటారు, ఏం కథ అనేది తేలాలి కదా ముచ్చట. అగో అదానికే మా ప్రతినిధి పోయినుండు. అన్న చెప్కరా ఏర్పాటు ఎట్లయితున్నాయి ఒక పరి. సింగరేణి సిరుల తల్లిలా ఇక ఓట్ల ముచ్చట మొదలైందనుకో రాత్రి. కార్మికుల అన్నల నాయకులు ఉంటారు కదా యూనియన్లు, ఆ యూనియన్ పోటింగ్కు రేపు జరగబోతున్నాయి ఓట్లు. ఇక ఈ మేరకు కేంద్ర కార్మిక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాట్లన్నీ దండిగా అవుతున్నాయి అనుకో రాదురి. ఇటు ఓట్లకు సంబంధించిన ప్రచార పర్వం నిన్నటితోటి మొత్తం ముగిసిపోయింది కదా. ఎక్కడొక్కడ ప్రచారాలు చేసుకున్నారు, గుర్తులు చెప్పుకున్నారు, ఎవరెవరు ఎవరికి ఓట్లు వేయాలి, ఏం సంగతి అనే దాని మీద కసరత్తులు గట్టిగానే చేసుకునే యూనియన్లన్నీ. సింగరేణిలో మొత్తం 11 డివిజన్ల కార్మికులు ఓట్లు వేసేటందుకు చాలా అనుకూలంగా ఉండేటట్టు 84 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసిరట. మరి ఆ పోలింగ్ కేంద్రాలు ఎట్లా నడుస్తున్నాయి, ఆడ ఏర్పాట్లు ఏమున్నాయి, మరి ఎట్ట నిర్వహిస్తారు, ఏం సంగతి అనే దాని మీద మా ప్రతినిధి పోయినుండే కదా. ఇక ఒకపారి ఆ ముచ్చటేందో అంతా వినన్న చెప్పుకొస్తాడు, ఒకసారి అరుచుకుందాం. వినన్న చెప్పుకరా ఎట్టెట్టున్నది సింగరేణి ముచ్చట.
పెద్ద ప్రభుత్వ రంగ సంస్థ అయిన సింగరేణి ఎన్నికలకు సిద్ధమైంది. సింగరేణి కార్మిక సంఘం గుర్తింపు కోసం అయితే ఎన్నికలు జరుగుతున్నాయి. రేపు ఉదయాన్నే 7 గంటలకు ఎన్నిక ఏదైతే పోలింగ్ ప్రారంభమై సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఆ తర్వాత 7 గంటల నుంచే కౌంటింగ్ కూడా ఉండి రేపే గుర్తింపు కార్మిక సంఘం ఏదో తెలిసిపోయే అవకాశం ఉంటుంది. మొత్తానికి ఏదైతే చాలా రోజుల తర్వాత హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తంగా ఉత్తర తెలంగాణలోని 6 జిల్లాల్లో విస్తరించి ఉంది సింగరేణి. మొత్తంగా 11 ఏరియాలు, 11 డివిజన్లు ఉన్నాయి. ఇందులో నుంచి 23 ఏదైతే అండర్ గ్రౌండ్ మైన్స్ ఉన్నాయి. ఆ తర్వాత 19 ఓపెన్ కాస్ట్ గనులు ఉన్నాయి. దీంట్లో పనిచేసేటటువంటి 39,748 మంది కార్మికులు రేపు తమ ఓటు హక్కును వినియోగించుకొని ఉన్నారు.
చూసిరా ఇక గదన్నట్టుగా ఈ ఎన్నికల్లో మొత్తం 13 కార్మిక సంఘాలు పోటీ పడుతున్నాయట కదా. ఇక ఇటు ఎన్సీడబ్ల్యూఏకి చెందిన మొత్తం 39,773 మంది కార్మికులు ఉద్యోగులు ఈ ఎన్నికల్లో ఓటు వేయబోతున్నారు అన్నట్టు. మరి ఓటేసి ఏ యూనియన్కి పట్టం కడతారో చూడాలి. మొత్తం మీద అయితే మెజారిటీ పట్టం కట్టిన వాళ్ళే కాదు ఇక మొత్తం ఎట్లా చేయాలి, ఏం హక్కులు ఉన్నాయి, ఏం సంగతి అనేది వినియోగించుకునేది. మొత్తం మీద అయితే రేపటి సమరానికి సిద్ధంగా ఉన్నది సింగరేణి. ఇక ఆ నుంచి నల్ల బంగారం తీసేటందుకు ఇక మొత్తం కార్మిక అన్నాలంతా రెడీగానే ఉంటారు అనుకో రాదురి. మొత్తం మీద అయితే ఏర్పాట్లు మంచిగా అవుతున్నాయి చూడురి.